Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. హుసేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి. ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శనకు వచ్చిన గిత్తలండి BLK Bulls శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. కల్కి కాళీ అండి ఈ గిత్తలు. కల్కి అండ్ కాళీ అంటండి ఈ గిత్తలకి పేర్లు. BLK Bulls శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి.